మన super star Rajinikanth king Nagarjuna combination లో వచ్చిన coolie సినిమా ఇండియన్ బాక్స్ ఆఫీస్ ని టాక్ తో సంబంధం లేకుండా ఒక రేంజ్ లో షేక్ చేస్తోంది. సోషల్ మీడియాలో ఈ సినిమాకి నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా వరుసగా నాలుగు రోజుల పాటు ఈ సినిమా కలెక్షన్స్ ఏ మాత్రం తగ్గలేదంటే మామూలు విషయం కాదు. కలెక్షన్స్ పరంగా ఈ సినిమా సక్సెస్ఫుల్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర రన్ అవుతోంది. నార్త్ బాక్స్ ఆఫీస్ దగ్గర వార్ టూ సినిమా డామినేట్ చేసినప్పటికీ కేవలం సౌత్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర వచ్చిన కలెక్షన్స్ తోనే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశం ఉంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా కలెక్షన్లో ఒకసారి పరిశీలిస్తే మొదటి రోజు పదిహేను కోట్లు, రెండవ రోజు పన్నెండు, ఇంకా మూడవ రోజు తొమ్మిది పాయింట్ ఆరు నాలుగు కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమాకి కేవలం మూడు రోజుల్లోనే ముప్పై ఐదు కోట్లకు పైగా షేర్ అయితే వచ్చింది. coolie సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే నలభై రెండు కోట్ల షేర్ ని సాధించాలి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా సూపర్ హిట్ అయిపోతుంది. ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్లో ఒకసారి పరిశీలిస్తే వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర కేవలం రెండు రోజుల్లోనే నూట ముప్పై కోట్ల షేర్తో పాటు రెండు వందల యాభై కోట్ల రికార్డు బ్రేకింగ్ గ్రాస్ నెంబర్ ని సాధించింది. నెగిటివ్ టాక్ తో ఈ రేంజ్ లో మాస్ నెంబర్స్ అంటే మామూలు విషయం కాదు. ఇంకా సాటర్డే వీకెండ్ రోజు ఈ సినిమాకి ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల రేంజ్ లో షేర్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఇంకా సినీ వర్గాల అంచనా ప్రకారం మూడు రోజుల్లో వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర నూట యాభై ఐదు కోట్ల షేర్ తో పాటు మూడు వందల కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేయబోతోంది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే మూడు వందల ఐదు కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది. ఇంకా నాలుగవ రోజు బాక్సాఫీస్ దగ్గర సండే కావడంతో ఈ cinema world wide box office దగ్గర నాలుగు రోజుల్లో డెబ్బై ఐదు శాతం రికవరీ అయ్యే అవకాశం ఉంది. ఇంకా ఫస్ట్ వీకెండ్ కి మన టూ స్టేట్స్ లో సినిమా బ్రేక్ ఈవెన్ అయిపోతుంది. ఈ రేంజ్ నెగిటివిటీతో మన టూ స్టేట్స్ లో బ్రేక్ ఈవెన్ అవుతుంది అంటే మన కింగ్ Nagarjuna స్టార్ పవర్ కి ఇది నిదర్శనం అని చెప్పాలి. coolie సినిమా కలెక్షన్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.